Praise the lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి నాయన, వందనాలయ్యా. మేలు చేసేవాడు, ఆదరించేవాడు, ప్రేమించేవాడు నాయన, గొప్ప సాక్షి నిలబెట్టుకుని ప్రభా నాయన. మరి నాయన ప్రార్థన చేస్తుండగా ప్రభా అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి. ప్రార్థన చేస్తుండగా ప్రభా అనేక బిడ్డలకు స్వస్థత ఇచ్చండి. సంఘములో ఉన్న బాధ్యతగా యొక్క మహిమలేంటో తెలుసుకున్నట్లుగా వాళ్ళందరి కృపతో బలపరిచి దీవించమని ఆశ్రయించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి సంఘం యొక్క బాధ్యత, సంఘం యొక్క వెలుగు. ఈ సంఘం యొక్క బాధ్యత, సంఘం యొక్క వెలుగు. వెలుగేంటి, బాధ్యత ఏంటి సంఘములో? మరి ఇక్కడ చూస్తే బైబిల్లో మాట ఉందండి. అంటే ప్రకటన గ్రంథంలోకి వెళ్తే దేవుణ్ణి ప్రేమించాలంట. దేవుణ్ణి ప్రేమిస్తేనే సంఘం యొక్క బాధ్యత. దేవుణ్ణి ప్రేమిస్తే సంఘం యొక్క వెలుగు. దేవుణ్ణి ప్రేమిస్తే సంఘం యొక్క విశ్వాసం. దేవుణ్ణి ప్రేమిస్తే సంఘం యొక్క మరి ఆయన నీతిపరుడు అని మనం తెలుసుకోవాలంట. తెలుసుకుని దేవుణ్ణి ప్రేమించే బిడ్డలుగా ఆయన పూర్ణ ఆత్మతో ఉండే ఇందులో ఉన్నాయి. పూర్ణ శక్తి, పూర్ణ ఆత్మత, పూర్ణ ఆత్మతో నడిపించే విధానం మన రావాలని ఈ వాక్యం రాయబడింది. ప్రకటన 2:4లోకి వెళ్తే, ఆయన మొదట నీకుండన ప్రేమ నీవు వదిలితివి, నేను మీ మీద తప్పు ఒకటి మోపవలసినది, నీవు ఏ స్థితిలో పడితావో అది జ్ఞాపం చేసుకోండి. ఏ స్థితిలో పడిపోయావు మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘం యొక్క బాధ్యతలు ఉన్నవా? సంఘం యొక్క మరి ఉండవా? మారు మనసు పొందాలంట. మొదటిగా సంఘముల యొక్క మారు మనసు పొందితేనే ఒక బాధ్యత, ఒక బాధ్యత కొంటావు. అలాగే వెలుగునిస్తావు. నీ హృదయము వెలుగులో ఉండి వెలుగునిస్తావు. నీ హృదయము చీకటి పడిపోతే చీకటి బాధ్యత ఉంటది. నీకు వెలుగు ఇచ్చాడు, వెలుగు సంబంధాలుగా వెలుగు బాధ్యత ఉండు, నడువు. అప్పుడు ఏమందంటే ఇక్కడ, మొదటగా నీకున్న ప్రేమను కలిగిన వదిలితివి, నేను నీ మీద తప్ప ఒకటి మోపవలసినది, నీవు ఏ స్థితిలో పడుతావో అది జ్ఞాపం చేసుకోండి. మరి మొదటికి ప్రేమ, ఈ ప్రేమనకు దేవుని ప్రేమించే ఉండాలంట. దేవుని ప్రేమించే విధానం ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ప్రేమటరా, మరి సహవాసమును ఉండాలంట, సహవాసం కలిగి ఉండాలంట. నాశని చేసే కలిగి ఉండకూడదు. కానీ సహవాసం, దేవుడి ప్రేమ సహవాసంతో ఉండే కలిగే లక్షణాలు భావములు ఉంటే మనం దేవునికి ఎరిగినట్లు ఉంటాం. ప్రియమిట్లరా, దేవుని విశ్వాసంగా ఉంటాము. ఇక్కడ ఏముందంటే, అట్లు నీవు మారు పొందితే సరి, లేనియెడల నీ యొద్దకు దీపస్తంభం చోటుకును తీసివేసేదను.
ఏదైంది? మారు మనసు పొందితే సరి, లేకపోతే దీపస్తంభాన్ని తీసివేస్తాను అని ఉంది. మారు మనసు పొందాలంట. మారు మనసు మరి పొందితే మన పశ్చాత్తాపడినట్టు మన హృదయం రావాలి. ప్రభువా, నేను చేసిన అపరాధులను మరి నీ సంఘం యొక్క బాధ్యత లేకపోయింది సరే, నీ సంఘం యొక్క బాధ్యతను వెలుగుని ప్రకటించకపోయాను సరే, నన్ను క్షమించి ప్రభువా, నీలో వెలుగు సంబంధంగా ఉండాలి, వెలుగు రీతిగా ఉండాలని అని ప్రయాసపెట్టి మొదటిగా నువ్వు ఏ స్థితిలో పడిపోయావు, ఏ స్థితిలో లెగాలనుకుంటున్నావో ఆ స్థితిని బట్టి ముఖ్యంగా మారు మనసు పొందుతాం గొప్ప లక్షణం. ఈ మార్పు అంటే ప్రతి ఒక్కరికి రావాలి. సంఘంలో ఉన్న వెలుగు సంబంధములుగా, సంఘంలో ఉన్న బాధ్యత వెలుగుగా ఉండాలని ఈ లేఖనం రాబడింది. ప్రియమైన సహోదరులారా, ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు యొక్క మీరందరికీ పేరు పేరున మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనక మరి ఎఫెసీయులకు వెళ్తాం చూడండి. ఎఫెసీయులు 3:3-20లోకి వెళ్తాం చూడండి. మనలో కార్యసాధకమైన తన శక్తి చెప్పిన మనమునకు అడుగు వాటిని కంటే, అడిగిన వాటి కంటే, ఊహించిన వాటి కంటే అధికమైన శక్తి దేవుడికి ఉంది. అంటే ఊహించిన దానికంటే మరి అడుగుని కాని అడుగు ఏమడుతున్నావో దానికంటే ఎక్కువగా శక్తి ఉంది. దేవుని శక్తి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలం మహిమ కలిగి ఉండాలని. సదాకాలం సంఘములో ఉన్న బాధ్యత సదాకాలం ఉండాలి. సత్యమైన వాక్యము బోధించే వాళ్ళు కావాలి, సత్యాన్ని నడిపించే వాళ్ళు కావాలి, సత్యాన్ని వెలిగించేవాడు కావాలి, సత్యాన్ని నడిపించే ఒక బాధ్యత ఉండాలి. ప్రేమ బిడ్డరా, మరి అలాగ బాధ్యతగా ఉండి సంఘములో వెలుగు సంబంధంగా బాధ్యతగా ఉండి మరి సదాకాలములను మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితిలో పడిపోయామో దానికి ఊహించి దానికంటే ఎక్కువగా రెండు రెట్టింపులు ఇస్తానని ఈ వాక్యం రాయబడింది. సంఘ బాధ్యతలుగా, సంఘ వెలుగులుగా, సంఘములు ఒక క్రీస్తులో ఎలా మరి ఎంచబడినట్లుగా, ఆయన నామంలో కడగబడినట్లుగా, రక్తముతో పరిశుద్ధమైన నామంలో మనం చూస్తున్నాం, వెరుగున్నాం, పరిశుద్ధ రక్తముతో కడగబడినాం. మరి ఆయన బాధ్యతగా వెలుగు సంబంధాలు ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుని మరి సంఘ బాధ్యతగా వెలుగు సంబంధాలుగా ఉండి ఊహించి దానికంటే దాని శక్తివంత ప్రార్థన చేయాలి, పని చెయ్యాలి, నడిపించాలి. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి, అనేక బిడ్డలకు విశ్వాసం తెచ్చండి. ఈ లోకంలో ఊహించకంటే దానికంటే నేను రెట్టింపు చేస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, అనేక సేవకులు, పాస్టర్లు, దేశ విదేశాలు అందరికంటే మహిమ, ఘనత, ప్రభావములు, కార్యములు దయచేయమని ఆశ్రయించమని తండ్రి. నీ చిత్తం నెరవేర్చేట్లుగా సమస్తం సాధ్యమంత వరకు నీ అనుకూలమైన ప్రేమతో నడిపించే విధానం రోగుల కోసం, అయా నేను హాస్పిటల్ రోగుల కోసం, అలాగే వ్యాధుల కోసం, బాధల కోసం కిడ్నీ నొప్పులు, లివర్ నొప్పులు, గుండె నొప్పులతో ప్రభా, బీపీ షుగర్లతో బాధపడిన ప్రభా, అనేక బిడ్డల రక్షణ తెచ్చిన దేశ విదేశాల కోసం ప్రార్థిస్తాను నైనా. దేశాలు విదేశాలు వెళ్ళటానికి ప్రభా, వాళ్ళకు పాస్పోర్ట్లు వీసాలు రెడీ అయినట్లుగా అలా చక్కగా పనిచేసుకుంటానికి నాయన, ఎక్కడ ప్రభుత్వ జాబులు, గవర్నమెంట్ జాబులు నాయన ప్రతి ఒక్కరికి అయ్యా, ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి జాబులు అందరిచ్చినట్లుగా నీ కృపలో బలపరిచి దీవించి ఆశ్చర్యకరమైన మహిమ ఘనత ప్రభావములు కార్యములు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.